అందరికీ నమస్కారం. కృష్ణాష్టమి స్పెషల్ ప్రసాదాలు ఏంటో తెలుసుకుందాం. కృష్ణుడికి అన్నిటికంటే అటుకులతో చేసిన ప్రసాదాలు అంటే చాలా ఇష్టం. అవేంటో తెలుసుకుందాం. శ్రీ కృష్ణాష్టమిని దేశవ్యాప్తంగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. చిన్ని కృష్ణుని తమ ఇళ్లకు ఆహ్వానిస్తూ కృష్ణ పాదాలు వేస్తారు. బాలకృష్ణుడు తమ ఇంటికి అడుగులు పెడుతూ సకల శుభాలు కలుగుతాయని భావిస్తారు. యువకులు ఉట్టుకొట్టేందుకు ప్రయత్నిస్తుండగా యువతులు దాన్ని వారికి అందకుండా పైకి లాగుతారు. ఉట్టి కొట్టిన తర్వాత ప్రసాదాలు పంచుతారు. ఆ ప్రసాదాల్లో తప్పనిసరిగా అటుకులతో చేసే వెరైటీలే కనబడతాయి. కృష్ణుడి పుట్టినరోజున చిట్టి పాదాలతో నడిచి వచ్చే ఆ స్వామికి ఇష్టమైన అటుకులతో చేసే ప్రసాదాల గురించి తెలుసుకుందాం. అటుకులతో స్వీట్స్. అటుకులు 1 కప్పు, బెల్లం అరకప్పు, మంచినీళ్ళు 1.5 కప్పులు, ఆకుపచ్చ యాలక్కాయల పొడి అర టీ స్పూన్, పచ్చి కొబ్బరి తురుము పావు కప్పు. తయారు చేసే విధానం: బెల్లంను నానబెట్టి అది కరిగాక వడకట్టాలి. అటుకులను మిక్సీ జార్లో వేసి పల్స్ బటన్ ప్రెస్ చేసి బరకగా అయ్యే వరకు గ్రైండ్ చేయాలి. మందపాటి అడుగున్న పాన్లో బెల్లం రసం వేసి వేడి చేయాలి. ఉడుకు పట్టాక కొబ్బరి తురుము, యాలకులు పొడి వేసి కలపాలి. ఆ తర్వాత పొడి పట్టిన అటుకుల్ని వేసి కలపాలి. చిక్కగా అయ్యే వరకు ఈ మిశ్రమాన్ని కలుపుతూనే ఉండాలి. నీళ్లు ఆవిరైపోయి బెల్లం అటుకుల పొడితో బాగా కలిసిపోతుంది. చల్లారే వరకు పక్కన పెట్టాలి. తర్వాత చేతులకు కొంచెం నూనె రాసుకుని మిశ్రమాన్ని కోస్ ఆకారంలో వత్తాలి. ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసి ఇడ్లీ ప్లేట్లలో కోలగా చేసుకున్న డంప్లింగ్ను పెట్టి 10 నిమిషాలు ఆవిరికి ఉడికించాలి. ఉడికిన 10 నిమిషాల తర్వాత బయటికి తీయాలి. అలాగే ఇంకోటి చేసి చూద్దాము. అటుకుల కట్లెట్. అటుకులు మందమైనవి అంటే దళసరిగా ఉన్న అటుకులు తీసుకోవాలి. అలాగే పెసరపప్పు పావు కప్పు తీసుకోవాలి. అంటే పెసరపప్పు కడగాలి, కడిగి వడగట్టాలి. పచ్చి తురుము 1 టేబుల్ స్పూను, పచ్చిమిర్చి తురుము, పాలకూర పావు కప్పు సన్నగా తరగాలి. కొత్తిమీర 1 టేబుల్ స్పూన్ తీసుకోవాలి. చక్కెర 2 స్పూన్లు, నిమ్మరసం 2 టీ స్పూన్లు, ఉప్పు రుచికి సరిపడా, నూనె 3 స్పూన్లు. తయారీ విధానం: అటుకుల్ని జల్లెడలో వేసి ట్యాప్ వాటర్ కింద పెట్టి కొన్ని సెకండ్లు ఉంచాలి. నిమిషాలు పక్కన పెడితే నీళ్లు వడిపోతాయి. పెసరపప్పుని సరిపడా నీళ్ళలో వేసి 1 గంట నానబెట్టాలి. తర్వాత నీళ్లు వడకట్టి అటుకులు, పచ్చిమిర్చి వేయాలి. వీటిని మిక్సీ జార్లో కచ్చాపచ్చాగా గ్రైండ్ చేయాలి. నీళ్ళని కలపొద్దు. ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసి తరిగి పాలకూర, కొత్తిమీర, చక్కెర, నిమ్మరసము, ఉప్పు వేసి కలపాలి. ఈ మిశ్రమాన్ని 10 ఉండలు చేయాలి. వాటిని కట్లెట్ ఆకారంలో చేతితో పెట్టుకొని వత్తాలి. నాన్స్టిక్ తవాస్ తీసుకుని 1 టీ స్పూన్ నూనె తవా అంతటా రాయాలి. 5 కట్లెట్లను తవా మీద పెట్టి 1 టీ స్పూన్ను ఆయిల్తో చిలకరించి గోధుమ రంగు వచ్చే వరకు రెండు వైపులా కాల్చాలి. మిగతా వాటిని కూడా అలాగే కాల్చి టొమాటో కివన్ లేదా గ్రీన్ చట్నీతో తింటే టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ అటుకుల లడ్డూలు చూద్దాం. అటుకుల లడ్డూలు అంటే కూడా కృష్ణుడికి ఇష్టం. అటుకులు 1.5 కప్పు తీసుకోవాలి. ఎండు కొబ్బరి తురుము అరకప్పు, చక్కెర పావు కప్పు, నెయ్యి 2 టేబుల్ స్పూన్లు, మరిగించిన పాలు 3 టేబుల్ స్పూన్లు, జీడిపప్పు 5, కిస్మిస్ 1 టేబుల్ స్పూను, యాలకుల పొడి చిటికెడు. తయారీ విధానం: పాన్లో నెయ్యి వేసి జీడిపప్పు కిస్మిస్లు వేసి వేగించాలి. కిస్మిస్ ఉబ్బాక తీసి పక్కన పెట్టాలి. అదే పాన్లో అటుకులు వేసి లేత గోధుమ రంగు వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో వెలిగించాలి. ఇందులో కొబ్బరి తురుము వేసి ఒక నిమిషం వేగించాలి. వేగించిన పదార్థాలే చల్లారే వరకు ఆగాలి. పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. చక్కెర మెత్తగా గ్రైండ్ చేసి అటుకులు కొబ్బరి మిశ్రమంలో కలపాలి. మరీ మెత్తగా కాకుండా బరకగా ఉండేలాగా గ్రైండ్ చేయాలి. దీన్ని ఒక గిన్నెలోకి తీసి వేగించిన కిస్మిస్ జీడిపప్పుల్ని యాలకుల పొడి వేసి కలపాలి. పైనుంచి పాలను చిలకరించి వెంటనే కలపాలి. చిన్న భాగాలుగా చేసి లడ్డూల్లా తయారు చేసుకోవాలి. అలాగే ఇంకోటి చూద్దాము, అటుకులతో స్వీట్ తయారీ. అటుకులతో స్వీట్స్ ఎలా చేస్తారో చూద్దాం. అటుకులు 1 కప్పు, బెల్లం పావు కప్పు, పచ్చితురుము 6 టేబుల్ స్పూన్లు, కొబ్బరి పాలు 3 టేబుల్ స్పూన్లు, యాలక్కాయ 1. తయారీ విధానం చూడండి. 1 టేబుల్ స్పూన్ కొబ్బరి తురుమును గార్నిష్ చేయడానికి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో అటుకులు, కొబ్బరి తురుము, యాలకుల గింజలు, బెల్లము వేసి బాగా, అంటే అటుకులు బెల్లం బాగా కలిసే వరకు కలపాలి. దీనిపైన కొబ్బరి పాలు చిలకరించి కలపాలి. కొబ్బరి పాలు అటుకుల్ని మెత్తగా చేస్తాయి. వెంటనే తినచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టి మరుసటి రోజు కూడా తినచ్చు. దీన్ని ముందు రోజు రాత్రి చేసి పెట్టుకుంటే మరుసటి రోజుకు బ్రేక్ఫాస్ట్గా కూడా బాగుంటుంది. ఒకవేళ కొబ్బరి తినడం ఇష్టం లేదనుకున్న వాళ్ళు బాదం లేదా మీకు నచ్చిన నట్స్ వాడుకోవచ్చు. అలాగే అటుకులతోటి పెరుగుతోటి రెసిపీ కూడా చేసుకోవచ్చు మనం. ఇలా చాలా రకాలు చేసుకోవచ్చు అటుకులతో. మనం హాట్ స్వీట్స్ కూడా మనం చేసుకోవచ్చు అటుకులతోటి. అదేవిధంగా అటుకులతోటి పాయసం కూడా చేసుకోవచ్చు. అది కూడా కృష్ణుడికి ఇష్టమే అటుకుల పాయసం. దాని రోజు పిటికెడు అటుకులు తింటుంటే చాలా బలం అనమాట. హెల్తీ ఫుడ్, అది కృష్ణుడికి ఇష్టమైన ఫుడ్ కూడా. పెరుగులు అటుకులతో కలిపి దద్దోజనంగా కూడా చేసుకోవచ్చు. దానివల్ల కీళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. అలాగే కృష్ణాష్టమికి ఇంకా మంచి మంచి వెరైటీస్ మనము చక్కగా చేసుకోవచ్చు. అది బాలింతలకు పెడితే కూడా చాలా మంచిది. ఎక్కువగా మనం ఈ అటుకులు రెసిపీల్లో మనం ఏం వాడుతున్నామంటే అటుకులు వాడుతున్నాము, అలాగే యాలక పొడి వాడుతున్నాము, అట్లాగే ఇంకేం వాడుతున్నాము, నిమ్మరసం వాడుతున్నాము. అంటే హార్ట్కి అయితే నిమ్మరసం వాడుతున్నాము. ఇంకా కొత్తిమీర, యాలకులు ఇట్లాంటివి అయితే మనం వీటి కోసం వాడుతున్నాం. ఇంకా అటుకులతో పాయసం చేయాలంటే ఎట్లాగంటే అటుకులు ఒక కప్పు తీసుకోవాలి. అలాగే ఒక కప్పు బెల్లం పొడి తీసుకోవాలి. తీసుకొని చక్కగా వాటిని నేతిలో కొంచెం లైట్గా వేయించి అందులో 2 కప్పులు పాలు పోసి, తర్వాత జీడిపప్పు, యాలకులు అవి దోరగా వేయించి అందులో కలిపి చక్కగా ఉడకనిస్తే ఆ స్వీట్ చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. కృష్ణుడికి చాలా ఇష్టమైన రెసిపీ అనమాట ఇది. అలాగే స్వీట్తో హాట్లో కూడా కృష్ణుడికి ఇష్టమైన కాబట్టి చేయండి.